ఓం విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ ప్రభుః భూతకృత్ భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. అంటే విశ్వము తానై అంతటా వ్యాపించి వేదమంత్ర స్వరూపి అయి భూత వర్తమాన భవిష్యత్తు కాలాధిపతి అయి సమస్తము భూతములలో తాను ఆత్మయై, అంటే నా నేనే ఆ సర్వాంతర్యామి, సమస్త శరీరముల్లో ఉన్నటువంటి ఆత్మస్వరూపములుగా ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉందో అవి అంతా కూడా నా ఈ శరీరంలో ఉన్నది. తల్లిదండ్రుల వలె జన్మనిచ్చి పెంచి పోషించిన జగత్పిత అయినటువంటి ఆ వాసుదేవుడు ఆ ఆత్మరూపములో నీ శరీరము యందే ఉన్నారు అని కనుక్కునేదే యోగ సాధన. ఆ యోగ సాధన ధ్యానము. ధ్యానింపచే ధ్యానము చేసిన వాడు ఆ వాసుదేవుడిని అంతర్ముఖంగా తానే ఆ వాసుదేవుడని తెలుసుకునేటువంటి స్థితి.